వివేకానంద రెడ్డి గారి హత్య చుట్టూ గడిచిన ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో చర్చనీయాంశం అయ్యేలాగా చేసింది మాత్రం మన పచ్చ మీడియా, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళే బతికిచ్చారు. తర్వాత అగ్గికి ఏదైతే పూర్తి స్థాయిలో వెలిగించడానికి నిప్పులాగా ఈ సునీతారెడ్డి గారిని, షర్మిల గారిని చివరాఖరిలో తీసుకొచ్చి విధంగా పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పక్కా స్కెచ్తో తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారిని కాళ్ళు చేతులు కట్టేసేటట్టు చేశారు. వాస్తవంగా మాట్లాడితే వాళ్ళ మెయిన్ మోటివ్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి హత్య చుట్టూ చుట్టాలి, తర్వాత వాళ్ళని రాజకీయంగా దెబ్బ కొట్టాలి, ఇట్లా ఇట్లా ఐదు అని చెప్పి వ్యక్తిగతంగా మానసికంగా కుంగదీయాలి, వాళ్ళ మీద జైలుకు తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని జైలు పాలు చేయాలి అనే దానికి చెల్లెళ్ళు తోడయ్యారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సభలో చెప్పి బాధపడ్డారు. బహుశా ఇప్పుడు కూడా వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది. మూడు నెలల కాలంలో ఎన్నికలైన తర్వాత షర్మిల గారు నాకు తెలిసి ఎక్కడ స్పందించాల. సునీతారెడ్డి గారు ఒక్కసారి పోయి హోమ్ మినిస్టర్ అనిత గారిని కలిశారు. ఇంకెక్కడ వాళ్ళు దీని గురించి అయితే స్పందన పెద్దగా స్పందన అయితే లేదు. కానీ కీలకమైన అప్డేట్ ఏమొచ్చిందంటే మొన్న ఈ మధ్య ఇది జూలై ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు అట్టుంది, ఈ దస్తగిరిని సిబిఐ వాళ్ళు దోషిగా కాకుండా సాక్షిగా పరిగణిస్తామన్నారు. ఇక్కడ ఒకసారి పిచ్చి లేచిపోయింది. ఎవరైనా సొంత తండ్రిని ఎట్ట నరికాను అట్ట నరికాను ఎగరేసి ఎగరేసి ఎట్లా అసలు మీద కూర్చొని నరికానని దారుణ దారుణంగా ఎట్టెట్టు చేతులు ఎట్ట ఎగరేసుకుంటారు, అసలు దారుణ దారుణంగా చెప్పినటువంటి వ్యక్తిని కాపాడుతూ తర్వాత అతన్ని సెక్యూరిటీ కల్పించాలని, బెయిల్ ఇవ్వాలని, తర్వాత దస్తగిరి అనే వ్యక్తి కోసం సునీతారెడ్డి గారు ఎంత పోరాటం చేశారంటే చివరికి సాక్షిగా పరిగణిస్తామని సిబిఐ వాళ్ళు చెప్తే అప్పుడు శాంతించినట్టున్నాము. తర్వాత ఈ కేసులో అవినాష్ రెడ్డి గారిని బాగా టార్గెట్ చేసుకోవడం ముందుకెళ్తున్న క్రమంలో అవినాష్ రెడ్డి గారు వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేశారు. ఉదయ్ కుమార్ రెడ్డి అనే అవినాష్ రెడ్డి గారి దగ్గర వ్యక్తి ఇంకొక అతను అంటే అతన్ని అరెస్ట్ చేశారు. వీళ్ళందరిని అరెస్ట్ చేసుకుని చకచక అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే టైంకి అది ఆగిపోయింది. అవినాష్ రెడ్డి గారిని ఆయన చెప్పాడు క్లియర్గా, అరే బాబు నా వాళ్ళ వర్షనే కాదురా బాబు, నా వర్షన్ ద్వారా కూడా మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి అది ఇది అని చెప్పి సిబిఐ సిబిఐ వాళ్ళని అవినాష్ రెడ్డి గారు టార్గెట్ చేశారు. అప్పుడు వన్ వే వన్ వేలో వెళ్తున్న వాళ్ళు సెకండ్ వే అనేది తీసుకోవటం తీసుకోపోవడంతో అవినాష్ రెడ్డి గారు అప్పుడు వివేకానంద రెడ్డి గారు ఎఫ్ఐఆర్సీ అన్ని బయట పెట్టాడు. ఇదిగో ఇట్లా ఇట్లా జరిగింది, ఆస్తి తగాదులు ఎట్లా కూడా అయ్యి ఉండొచ్చు కదా ఐదు అని చెప్పి చెప్పాడు. దాన్ని మాత్రం సునీతారెడ్డి గారు అసలు దాని గురించే మాట్లాడలేదు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే ఈ కేసులో అయితే బెయిల్ వస్తూ ఉంది. బహుశా సిబిఐ వాళ్ళు లాస్ట్ ఇయర్ ఎప్పుడో జూన్ నాటికి ఈ కేసు తేల్చమని సుప్రీంకోర్టు చెప్పింది. అప్పటి నుంచి ఇంకా కూడా తేలలేదు, సంవత్సర కాలం దాటిపోయింది. మరి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏమన్నా తెలియదో లేదో తెలియదు. కానీ ఇప్పుడు వచ్చిన కీలకమైన అంశం ఏంటంటే, కీలకమైన అప్డేట్ ఏంటంటే తెలంగాణ హైకోర్టులో ఉదయ్ కుమార్ రెడ్డి అనే అతను, గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి అనే అతనికి ఈ కేసులో బెయిల్ వచ్చింది. అంతకుముందు భాస్కర్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది. తర్వాత ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తులు ఈ సిబిఐ వాళ్ళు ఈ సాక్షిగా పరిగణించలేక అదొక అదొక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. కాబట్టి బహుశా ఈ కేసు మీద వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి అది చెప్పడం అయితే ఇంతవరకు చెప్పలేదు. కానీ లీకులు అయితే మాత్రం విచ్చలవిడిగా ఎత్తారు. అది మానుకుంటే బాగుండేది ముందు.